భారతీయ రైల్వే నవశకానికి నాంది పలికింది. అదే వందే భారత్ రైల్. మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టులో వందే భారత్ రైళ్లు పట్టాలెక్కాయి. భూమి మీద ప్రయాణం చేసే విమానాలుగా వందే భారత్ రైళ్లను చెబుతూ ఉంటారు. నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేసే ఈ వందే భారత్ రైళ్లు దేశవ్యాప్తంగా ప్రయాణం మొదలుపెట్టాయి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో మొదటి రైలు పట్టాలెక్కింది. ఇక విశాఖపట్నం విషయానికి వస్తే గత ఏడాది జనవరిలో మొదటి రైలు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నానికి రావడం జరిగింది. ఇక విశాఖపట్నానికి సికింద్రాబాద్ కూడా ఒక రైలు ఉంది. ఇక వరుస రాజధాని భువనేశ్వర్కు మరొక రైలు, అంటే మూడు వందే భారత్ రైళ్లు ఉత్తరాంధ్ర ముఖద్వారమైనటువంటి పోర్ట్ సిటీ విశాఖపట్నం నుంచి వెళ్తున్నాయి. తాజాగా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో మరొక రైలు వచ్చింది. అదే ఛత్తీస్గఢ్లోని దుర్గు నుంచి ఆ రైలు ప్రారంభమైంది. దీంతో ఉత్తర భారతానికి ఉత్తరాంధ్రకు ఒక కనెక్టివిటీ ఏర్పడిందని స్పష్టంగా చెప్పవచ్చు. ఛత్తీస్గఢ్ నుండి విశాఖపట్నం వచ్చే రైలు తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే ఈ వందే భారత్ రైలు పార్వతీపురంలో ఆగుతుంది. పార్వతీపురం అంటే మన్యం జిల్లా. మన్య ప్రజల్ని కలుపుతూ ఈ రైలు ప్రయాణించడం, అక్కడ ప్రయాణికులకు ఈ సేవలు అందుతున్నాయి అంటే ఖచ్చితంగా ఈ యొక్క అభివృద్ధిలో వందే భారత్ రైలు భాగస్వామ్యం కూడా ఉంటుందని మనం భావించవచ్చు. తప్పనిసరిగా ఉత్తరాంధ్ర, ఉత్తర భారతదేశానికి మధ్య ఇది వారధిగా నిలుస్తుందని మాత్రం మనం ఖచ్చితంగా భావించవచ్చు. గతంలో విశాఖపట్నం నుంచి దుర్గుకు వెళ్ళాలంటే కేవలం పాసెంజర్ రైలు మాత్రం ఉండేది. అది చాలా ఎక్కువ సమయం పట్టేది. ఇప్పుడు కేవలం ఎనిమిది గంటల్లో దుర్గు నుంచి విశాఖపట్నానికి రావచ్చు, విశాఖపట్నం నుంచి దుర్గు కూడా వెళ్ళవచ్చు. అంటే ఇక్కడ విశాఖపట్నం చాలా కీలకమైన ప్రాంతంగా ఉండడం వల్ల నాలుగు రైళ్లు ఇక్కడి నుంచి వెళ్ళడం అనేది ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తున్న నేపథ్యంలో ఈ రైళ్లు ఎంతగానో దోహదపడతాయని చెప్పవచ్చు. ఇక నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేసేటువంటి ఈ వందే భారత్ రైలులో ప్రయాణించేందుకు ప్రయాణికులు ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ రైళ్లు అతివేగంగా ప్రయాణం ఉండడం వల్ల గమ్యస్థానానికి సకాలంలో చేరుకుంటున్న నేపథ్యంలో ఈ సేవలు ఉత్తరాంధ్ర సమగ్ర అభివృద్ధికి దోహదపడతాయని మనం భావించవచ్చు.